నమస్తే అందరికీ, welcome to our channel. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. మా అక్కకి చేతనవ్వట్లేదంట. మా బావనేమో డ్యూటీ పని మీద ఊరికి వెళ్ళిండు. ఒక్కదాన్నే ఉన్నానే వస్తావా అని చెప్పి కాల్ చేసింది. సరే అని చెప్పి వెళ్ళిన. మా అక్కకి చేతనైతే ఎంత పనన్నా చేస్తుంది. అది సిక్కుంటేనే హెల్ప్ అడుగుతుంది, లేకపోతే అస్సలు అడగది. పాపం ఏమైందో ఏమో అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయినా అనమాట. ఇంకా ఈ పిల్లలు మా అక్క వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు. మోని పాప చూసిండ్రా ఎంత ముద్దు కూర్చొని టీవీ చూస్తుంది. ఈ పిల్లలు డైలీ మోని పాపని ఆడిపియనీకి వస్తారంట. అండ్ వీళ్ళేమో మా అక్క వాళ్ళ నేబర్స్ వాళ్ళ చుట్టాలు, ఊరు నుంచి వచ్చిండ్రు. మా అక్క ఏమంటే అందరితోటి మంచిగా మాట్లాడుతుంది. సో అందరూ ఆమె క్లోజ్ అనమాట. ఇంకా ఊరు నుంచి వచ్చారు కదా, మోని పాపని ఎత్తుకున్నారు జరసేపు. అండ్ ఈడ మా మోని పాప చూడండి, నా క్లిప్పు తీసుకొని దాపెట్టేస్తుంది. నేను ఇట్లా పోనీలాగా పెట్టుకొని వెనక క్లిప్పు పెట్టుకుని ఉండే అనమాట. సో ఆమె కూడా అట్లానే పెట్టుకుంటుంది. ఎంత ఇయ్యమన్నా ఇస్తలేదు క్లిప్పుని, చూడండి వెనకనే పెట్టుకుంటుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి ఫ్రెండ్స్. హైప్ చేస్తే పాయింట్స్ వస్తాయంట. లైక్ చేసిన వాళ్ళు హైప్ చేయడం మర్చిపోకండి. చూసిండ్రా క్లిప్పు నేను అడిగితే ఇవ్వట్లేదు, నేను వెనక పెట్టుకున్నా కదా జుట్టుకి. సో ఆమె కూడా అట్లనే పెట్టుకోనికి ట్రై చేస్తుంది. అండ్ ఆడుకొని ఆడుకొని ఫైనల్గా పడుకుంది. అసలు పడుకోలే, నేనే రూమ్ డార్క్గా చేసిన కర్టన్ వేసేసి. సో పడుకుంది, ఒక గంట కూడా పండుకోలే, మళ్ళీ లేచి కూర్చుంది. ఇంకా లంచ్కి ఏమో నేను బగారన్నం చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా అందులోనే ఆలు ఇవన్నీ వేసేసి ఇట్లా చేసిన అనమాట. ఇంకేమంటాం దీన్ని, వెజ్ రైస్ అంటామా పులావ్ అంటామా అది. ఈ చికెన్ ఏమో నేను ఇంటికాడ నుంచి తెచ్చినుంటి. మేము ఆ రోజు చికెన్ వండుకున్నాము. ఇంకా మా అక్క సడన్గా రమ్మనేసరికి ఇంకా టిఫిన్లు వేసుకొని వెళ్ళిపోయినా అనమాట. చికెన్ కర్రీ అట్లనే కొంచెం మణికంఠ క్రితిష కొంచెం మిగతా నేను తీసుకెళ్ళిపోయినా. అండ్ పప్పు ఉండే మా అక్క వాళ్ళ ఇంట్లో, సో అదే గరం చేసుకొని తింటున్నాం అనమాట. మా అక్క చూసిండ్రా నాకు ఎంత క్వాంటిటీ పెట్టింది, ఆమె ఎంత తక్కువ పెట్టుకుంది. నాకేమో ఎక్కువ పెడుతుంది, ఆమె ఏమో తక్కువ తింటుంది. నువ్వు కూడా తినే అంటే తిననే తినదు. అండ్ అట్లా లంచ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత మోని పాపకి డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా ఉగ్గులాగా చేసి తినిపిస్తాము. మోని పాపకి చేద్దాం అనుకొని చూసిన, ఆ పౌడర్ మొత్తం ఖతం అయిపోయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎలాగో ఉన్నాయి కదా ప్రిపేర్ చేద్దాం అన్నట్టు అన్నీ తీసి పెట్టుకున్నా అనమాట. ఫుల్ మకానా, అటుకులు, కాజు, బాదం, పిస్తా, అక్రోట్, ఇంకా అదేంటి ఓట్స్, ఇవన్నీ తీసి పెట్టుకున్న. రెసిపీ చేయడం స్టార్ట్ చేసిన. ఇంకో చూడండి గింతే ఉంది పౌడరు, అందుకని ప్రిపేర్ చేస్తున్నా అనమాట. మొన్న డీమార్ట్కి పోయిన ఉండేనంట మా అక్క బావ, ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు డ్రై ఫ్రూట్స్. మా అక్క ఏమంటే ఎక్కువ స్టోర్ చేసుకోదు, ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం ప్రిపేర్ చేసి తినిపిస్తుంది అనమాట. అది ఉంచుకుంటుంది, ఎక్కువ ఎక్కువ మాత్రం అస్సలు పెట్టదు. ఉగ్గు కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. ఫస్ట్ అయితే అక్రోట్ ఫ్రై చేసిన అనమాట. ఇదేమో ఇది వేస్తే కొంచెం ఆయిలీనెస్ లాగా వస్తుందన్నమాట. మిగతావన్నీ మంచిగా పౌడర్ అవుతుంది, కానీ అక్రోట్ ఒక్కటి వేసేసరికి ఏమంటే కొంచెము పౌడర్ ఇట్లా ముద్దల్లాగా వస్తుందన్నమాట. మా మోని పాప అయితే ఇక్కడ టీవీ చూసుకుంటా మంచిగా ఆడుకుంటుంది. ఆ కాజు బాదం ఇవన్నీ లో ఫ్లేమ్లో పెడితే ఆ ఫ్రై కానికే చాలా టైమే పట్టింది.
ఇంకా అందుకే మెల్లగా అక్కడనే పొయ్యి దగ్గరనే ఉండి చేస్తున్నా. ఎక్కువ మాడిపోతే మాడు వాసన వస్తుంది, తినదు కదా అనేసి అక్కడే నించున్నా అనమాట. ఇంకా నేను కిచెన్లో ఉన్నా అని చెప్పి మోనిపాప కిచెన్లోకి వచ్చేస్తుంది చూడండి. అదేందో కానీ నేను మోనిపాప వాళ్ళ ఇంటికి పోయినప్పటి నుంచి నన్ను ఇసబెడతలేదు. నేను పోయినప్పుడు పక్కన వాళ్ళ ఇంట్లో ఉండే అనమాట. ఇంకా నన్ను చూసి నా దగ్గర ఉరికొచ్చింది. వాళ్ళు ఎంత పిలిచినా పోవట్లేదు మళ్ళీ. ఇంకా ఆ రోజు మొత్తం నాతోటే ఉంది. అండ్ ఇప్పుడు కూడా చూడండి, ఏదైనా పనులు చేస్తున్నా కిచెన్లోకి ఉరుక్కుంటూ వచ్చేస్తుంది. టీవీ పెట్టినాము అయినా కానీ ఆడ కూర్చుంటలే, జరసేపు కూర్చున్నంతసేపు కూర్చొని మళ్ళీ కిచెన్లోకి వచ్చేస్తుంది అనమాట. అంటే మేమిద్దరం ఏం చేస్తున్నాం అనుకుంటుందో ఏమో కిచెన్లో కానీ ఉరుక్కుంటూ వచ్చేస్తుంది. ఇంకా మెల్లమెల్ల ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటున్నా. ఫస్ట్ కాజులు, బాదాంలు, అక్రోట్ ఇవంతా అయిపోయింది. పిస్తా కూడా ఫ్రై చేయడం అయిపోయింది. ఇప్పుడు ఫూల్ మకానా, అటుకులు అండ్ ఓట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఫూల్ మకానా చేసిన, అవి కొంచెం ఇట్లా పాప్ అయినట్టు అయితే కదా, దాని తర్వాత అటుకులు ఇంకా ఓట్స్ వేసిన. ఓట్స్ అయితే చాలా లో ఫ్లేమ్ మీద వేయాలి, లేకపోతే మాడిపోతాయి అవి. అండ్ ఫైనల్గా లాస్ట్ అన్ని డ్రై ఫ్రూట్స్ అందులోనే వేసేసి ఒక్కసారి ఇట్లా గరం చేసినట్టు చేసిన అనమాట. ఎందుకో మోని పాప సడన్గా ఏడ్చిందనమాట, అందుకే పోయి మళ్ళీ తీసుకొచ్చుకున్నా నేనే. ఎందుకో నా తన్నే ఉంటా అంటుంది కదా, అందుకే నేనే ఎత్తుకొని పనులు చేసిన అనమాట. పిల్లలంతా వచ్చినా కానీ వాళ్ళతోటి కూడా ఆడతలేదు అసలు, ఎందుకు అట్లా చేసిందో ఏమో. ఆ రోజు వెరైటీగా బిహేవ్ చేసిందనమాట, అసలు వదులుతలేదు, ఎత్తుకోమంటుంది. జర నేనే ఎత్తుకొని కూర్చున్నా కానీ కూర్చొనిస్తలేదు, ఎత్తుకొనే ఉండమంటుంది. అండ్ ఇక్కడనేమో ఫుల్ వాన మొగులు అయిపోతుంది అనమాట. ఆ రోజు ఉన్నట్టుండి సడన్గా వాన మొగులు అయిపోతుంది. చెప్పాను కదా హైదరాబాద్లో అయితే మస్తు వర్షాలు పడుతున్నాయి, ఎప్పుడు ఎట్లుంటుందో తెలుస్తలే. ఇప్పుడు వా మంచిగా ఉంటుంది, వెంటనే వాన పడుతుంది. అండ్ కొన్ని ఏరియాస్లలో ఏమంటే అసలు వాన గిట్ట ఏం లేదు, ఎండ కొడుతుంది. ఇంకొన్ని ఏరియాస్లలోనేమో వెంటనే వాన పడుతుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందన్నమాట, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది. అందుకే పొద్దున బట్టలు ఆరేసి ఉంటే నేను తీసేసిన అనమాట మొత్తం బట్టలన్నీ, పచ్చిగా అయితే మళ్ళా ఎక్కడ ఆరేయాలని చెప్పి. మా ఇంటి దగ్గర అయితే పైన పిల్లర్స్ అండ్ రూఫ్ ఉంటుంది కదా, అసలు రెండు రోజులు వేసినా కానీ బట్టలకు దోకా ఉండదు, మంచిగా ఆరుతాయి బట్టలు. కానీ ఈడ మా అక్క వాళ్ళకి అట్లా కాదు పాపము, ఎక్కువ జోరుగా వాన పడిందంటే మాత్రం ఇటు సైడ్కి వస్తాయి నీళ్ళు. అందుకే వెంటనే బట్టలన్నీ తీసేసిన. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మంచి డ్రై అయిన ఉండే అవి, అందుకని తీసేసిన అనమాట, ఇంత పచ్చిగా కాగల అని చెప్పేసి. ఇంకా మా మోని పాప రెండు నిమిషాలు కూసోబిడ్డ కింద అన్నా కానీ వింటలేదు అస్సలు, పాటలు పెట్టుండే అనమాట. ఇంకా జరసేపు డ్యాన్స్ వేయించిన, ఆమెనే చేస్తుంది, నేను చేపియకపోయినా ఆమె డ్యాన్స్ చేస్తుంది. ఇంకా నేను కొద్దిసేపు డ్యా డ్యాన్స్ వేయించిన, కొంచెంసేపు పాటలు అవి ఇవి విన్నాము. సడన్గా వాన పోతే ఆ డిష్ రాదు కదా, ఆ టీవీ పోయిందనమాట సిగ్నల్. తర్వాత జరసేపు మా అక్క ఫోన్ కూడా కనెక్ట్ చేసింది. మా అక్క వాళ్ళది పెద్ద టీవీ కదా, ఫోన్ కనెక్ట్ చేసుకోనీకి వస్తుంది. ఇంకా నేనైతే ఏం చెప్పినా అంటే మా అక్కని, నువ్వు ఆడికి వచ్చినప్పుడు అన్ని పనులు నువ్వే చేస్తావు కదా, నేను ఈడికి వచ్చినప్పుడు నువ్వు నువ్వు కూర్చోవాలి, నేనే అన్ని పనులు చేస్తా అని చెప్పిన అనమాట.
అందుకే అన్నీ నేనే చేస్తున్నా. నువ్వు కావాలంటే వీడియో తీయే అని చెప్పిన, అందుకే వీడియో తీస్తుంది మా అక్క. నేను మోని పాప అయితే ఈడ ఆడుకుంటున్నాము జరసేపు, మంచిగా మస్తు ఎంజాయ్ చేస్తుంది మా మోని పాప, నవ్వుతుంది, కొడుతుంది బేసికలీ, కానీ నన్ను కొట్టలేదు ఎందుకు ఆ రోజు, అస్సలు కొట్టలేదు. టీవీ పోయింది, ఇక చాయ్ పెట్టుకొచ్చిన అనమాట మా అక్కకి. జర చాయ్ తాగే మంచిగా ఉంటుంది, సుస్తు పోతుంది అని చెప్పిన. నేను బేసికలీ ఎప్పుడైనా నాకు హెల్త్ మంచిగా లేనప్పుడు చాయ్ తాగితే నాకు మంచిగా అనిపిస్తుంది, రిఫ్రెషింగ్ అనిపిస్తుంది. ఎస్పెషల్లీ తలనొప్పి ఉన్నప్పుడు అయితే చాయ్ అసలు సూపర్గా పనిచేస్తుంది నాకు. అందుకే జర చాయ్ పెట్టిన, బ్రెడ్ ఉండే అనమాట, బ్రెడ్ పార్లేజీ పెట్టుకొని తిన్నాము. చా అది తినేసి చాయ్ తాగేసినాము. మోని పాపకి ఇంకా ఉగ్గు చేసిన అనమాట. అప్పటికి ఆరున్నర అట్లా అయిపోయింది, ఏడు ఏడు కావస్తుందని చెప్పి ఉగ్గు చేసేసిన. మోని పాపకైతే తినిపిస్తున్నా. చాలా రోజుల తర్వాత తినిపించిన నేను. మా అక్కనే తినిపించుకుంటుంది అనమాట, నేనే తినిపిస్తా వద్దు అని అంటది ఏమనంటే. చాలా రోజుల తర్వాత తినిపించినాక జర ఇన్లే ఇనలేదు, సతాయించింది నన్ను. చూడండి తినలేదు అసలు, అక్కడ ఇక్కడ చూస్తుంది. ఇంకా మెల్లమెల్లగా ఆ టీవీ పెట్టినాక టీవీలో రైమ్స్ కనెక్ట్ చేసినాము. ఇంకా అవి చూసుకుంటా మెల్లగా బాటిల్ తోటి ఆడుకుంటా తిన్నదనమాట. ఈ మధ్యలో చెప్పాను కదా మోని పాప సరిగ్గా తినట్లేదు, ఎందుకో ఏమో కానీ ఇష్టంగా తింటలేదు. ఆ బనానా కూడా తినేది పాపం, అది కూడా తింటలేదు. లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పుంటా మీకు, ఎందుకో అట్లా చేస్తుంది మోని పాప ఈ మధ్యలో, అస్సలు తింటలేదు. ఇంకో ఫ్యూ డేస్లో మోని పాప ఫస్ట్ బర్త్డే అనమాట. మోని పాప వచ్చి అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. She is going to celebrate her first birthday అనమాట. ఇంత జల్దీ అయింది. అండ్ మేము ఇట్లా మొత్తం ముగ్గు తినిపించినాక లాస్ట్ కొంచెం ఉంచేసి దిష్టి తీస్తామన్నమాట. ఏం చేస్తున్నానో అనుకోకండి, అట్లా చేస్తారు. మా డాడీ మాకు కూడా చేసేటోడు, మొత్తం అన్నం తినిపించినాక లాస్ట్ ముద్ద అట్లనే చేసేటోడు అనమాట. సో నాకు అది తెలుసు, మేము కూడా అట్లనే చేస్తాము. మొత్తం తినిపించిన తర్వాత ఒక ముద్ద వదిలేసి దిష్టి దింపు తీస్తామన్నమాట. అండ్ మోని పాప ఫస్ట్ బర్త్డే అయితే త్వరలో రాబోతుంది. అండ్ మంచి ఫ్రాక్ గిట్ ఏమైనా కొనాలని నేనైతే ప్లాన్ చేస్తున్నా. మంచి బార్బీ ఫ్రాక్ గిఫ్ట్ ఇద్దాం మోని పాపకు అనుకుంటున్నా. గిఫ్ట్ అని కాదు కానీ కొనిద్దామని అనుకుంటున్నా అనమాట. మా మోని పాపకి నేను కష్టపడి రెండు జుట్లు వేసిన అనమాట. రోజు మా అక్క ఒక్కటే వేస్తుంది మోస్ట్లీ, అందుకని నేను ఏం చేసిన అంటే రెండు జుట్లు వేసిన, వేసి ఒక్క గంట సేపు కూడా కాలే, గంట ఏంది అసలు పది నిమిషాలు కూడా కాలే, రెండు జుట్లు పీకేసుకుందండి. మళ్ళీ ఇట్లా వన్ ఒక్క జుట్టు వేసిన చూడండి. నాకు ఒక్క జుట్టులో కంటే రెండు వేస్తే క్యూట్గా ముద్దుగా అనిపిస్తుంది. అందుకే అక్కడ తిప్పుతుంది ఇక్కడ తిప్పుతుంది, అట్లనే గట్టిగా కూసోబెట్టి రెండు జుట్లు వేసిన. కానీ పది నిమిషాలు కూడా పట్టుమని పది నిమిషాలు ఉంచకుండా పీకేసింది. మళ్ళీ ఒకటి వేసి ఉంటే అనమాట. ఇంకా మళ్ళీ తిన్నాక ఫ్రాక్ గిట్ట పచ్చిగా అదే టీషర్ట్ పచ్చిగా అయిన ఉండే కొంచెము, అది ఇప్పేసి ఇంకా వేరేది వేసేసిన, పౌడర్ గిట్ట వేసి తయారు చేసేసిన. ఇంక ఇప్పటికైనా కింద కూర్చొని ఆడుకో బిడ్డ అంటే అస్సలు కూర్చొని ఇస్తలేదు నన్ను చూడండి. నేను ఇల్లు ఊగుదామని చెప్పి ఆ బెడ్రూమ్ ఊకి వచ్చే వరకు మళ్ళీ ఏడుస్తూనే ఉంది. ఇంకా మళ్ళీ ఎత్తుకొని ఊడ్చుడు స్టార్ట్ చేసిన అనమాట. చాలామంది చెప్పిండ్రు పిల్లల్ని ఊకే ఎత్తుకుంటే ఎత్తుకునే అలవాటు అయిపోతుంది వాళ్ళకని. మా మౌని పాపకి నిజంగా ఎత్తుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పటి నుంచి అని కాదు, తను త్రీ డేస్ బేబీ ఉన్నప్పటి నుంచి అంతే. ఎవరన్నా తీసుకొని ఒళ్ళో పెట్టుకుంటే మంచి సైలెంట్గా ఉండేది. కింద పరుపులో వేయంగానే ఏడుస్తుండే అనమాట. అది ఆమె థర్డ్ త్రీ డేస్ బేబీ ఉన్నప్పటి నుంచి నేను నోటీస్ చేస్తున్నా. మా ఇంట్లో కూడా అందరికీ తెలుసు, ఎత్తుకుంటే సైలెంట్గా ఉంటుంది. ఇంకా ఎత్తుకొని మనం బయటికి వచ్చినామంటే ఇంకా ఇంకా సైలెంట్గా ఉంటుంది. కానీ కింద కూర్చోబెట్టినా ఒక్కదాన్ని వండబెట్టినా ఫుల్ ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఎందుకో అట్లా ఎత్తుడు ఎత్తుడు అలవాటు అయిపోయింది. మా అక్క వాళ్ళ పెళ్లి ఫోటోలు చూపించమని ఒకసారి అడిగినరు ఒక సబ్స్క్రైబరు. చూపిద్దామనేసి అనుకున్నా అనమాట. నేను ఎట్లాగో వ్లాగ్ తీస్తున్నా కదా, ఫోటోస్ చూపిద్దాం అనుకున్నా. కానీ మా అక్క చెప్పిన విషయం ఏంటంటే, అది ఉట్టి పెన్ డ్రైవ్ ఉంది కానీ పెళ్ళిది ఆల్బమ్ లేదు, ఉట్టి ఎంగేజ్మెంట్దే ఉంది అని చెప్పింది. మా అక్క వాళ్ళకి ఏమంటే పెళ్ళికి డిన్నర్కి ఫొటోస్ దిగిండ్రు కదా, అతను ఫొటోస్ ఇయ్యలేడంట, ఓన్లీ వీడియో మాత్రం ఇచ్చిండంట పెన్ డ్రైవ్లో వేసి. ఫొటోస్ ఆల్బమ్స్ అయితే ఇవ్వలేడు. అండ్ ఎంగేజ్మెంట్ మాత్రం ఇచ్చిండు, ఓన్లీ ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఉన్నాయంట ఈడ. ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఉన్నాయి మా అక్కయ్య పెళ్లి ఫోటోలు, ఎంగేజ్మెంట్ ఫోటోలు. కాకపోతే నేను చూపిస్తే బాగోదు కదా, మా అక్క చూపిస్తేనే బాగుంటుంది, మా అక్క చేతనే చేయించాం ఆ వీడియో అనేసి అనుకున్నా. ఈడ ఉంటాయి కదా ఎట్లయినా అనుకుంటే మా అక్క చెప్పిందనమాట, లేవే పెళ్లి ఫొటోస్ లేవు, ఉట్టి పెన్ డ్రైవ్ ఉంది అని చెప్పి. అండ్ ఇక్కడైతే అవన్నీ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి ఉంటాయి కదా, అవి కొంచెం చల్లారినాక మిక్సీకి పట్టేసిన. మిక్సీకి పడితే కొంచెం ఉండలు ఉండలుగా వచ్చింది కదా, ఇట్లా కలిపేస్తే మంచిగానే అయిపోయింది అనమాట. కానీ వెంటనే డబ్బాలకు ఎత్తలేదు, స్టీల్ డబ్బాలకు ఎత్తుదాం అనేసి అనుకుంటున్నాం. మా అక్క ప్లాస్టిక్ దాంట్లో పెట్టుండే, ప్లాస్టిక్లో పెట్టకే స్టీల్లో పెడదామని చెప్పి ఒక స్టీల్ డబ్బా తీసి పెట్టినుంటి. తర్వాత ఎత్తుతా. కొంచెం అది వెంటనే ఎత్తేస్తే ఏమంటే అందులో మాయిశ్చర్ లాగా ఫామ్ అవుతుంది కదా, సో అందుకే కొంచెం డ్రై అయినాక డబ్బాలోకి వేసి పెడదామనేసి పక్కన పెట్టేసిన. ఆలోపు బాసనలు గిట్ట తోమేసిన అనమాట. మా అక్క వాళ్ళ పక్కింట్లో ఉంటుంది కదా దివ్య, తను బీరకాయ పొట్టిచ్చింది అనమాట. దాంతో పచ్చడి చేసుకుందామని చెప్పి చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఈ పప్పులు, ఇంకా కొన్ని ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ ఇట్లా ఫ్రై చేస్తున్నా. పప్పులు అంటే ఓన్లీ మినపప్పు అండ్ కన్ శనగపప్పు అనమాట. ఇవన్నీ ఇట్లా దోరగా ఫ్రై చేసి ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసిన, చేసి మిక్సీ మిక్సీ జార్లో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏమంటే కొంచెం ఆయిల్ తీసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసిన. ఈ పచ్చిమిర్చి వేసిన వెంటనే చిటపట చిటపట అంటనే ఉంది అది. నాకు ఇట్లా ఆయిల్ అంటేనే భయం వేస్తుంది. అండ్ మొన్న మా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్కి దెబ్బకి ఇంకా ఇంకా భయం అవుతుంది. అందుకే వెంటనే మూత పెట్టేసిన పచ్చిమిరపకాయలు వేయంగానే. అవి కొంచెం వేగినాక తీసి పక్కన పెట్టుకొని అందులోనే బీరకాయ పొట్టేసేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బాగుంటుంది ఈ పచ్చడి కూడా. బీరకాయ పచ్చడి ఉట్టి బీరకాయలతోటి కూడా చేస్తారు, బీరకాయ పొట్టుతోటి, దొండకాయతోటి ఈ మధ్యలో మా అక్క బాగా చేస్తుంది. అప్పుడు మిల్క్ వస్తాయి బాగా అని అంటే దొండకాయ పచ్చడి చేసి నేర్చుకున్నాం అనమాట. మస్తు ఉంటుంది ఆ దొండకాయ చట్నీ కూడా.
దొండకాయలతో చేస్తారు, కొందరు బెండకాయతో కూడా చేస్తారంట. వంకాయ చట్నీ టేస్ట్ చేయాలని నాకుంది ఎప్పటి నుంచో, ఎప్పుడన్నా ట్రై చేయాలి. వంకాయని కాల్చి చేస్తారంట, ఎప్పుడన్నా ట్రై చేద్దాం. బేసికలీ నాకు ఈ చట్నీలు పచ్చళ్ళు అంటే మస్తు ఇష్టము. ఇంకా అందుకే బీరకాయ ఉంది కదా పొట్టు అన్నట్టు చేసేసుకుంటున్నాం అనమాట. మా మోనగాడు ఇంటలేడు, మళ్ళీ వచ్చేసేసిండు నా దగ్గరికి చూడండి. అందుకే వాడిని ఎత్తుకొని ఫ్రై చేస్తున్నా. ఇది దగ్గర పడ్డదనమాట. టొమాటోస్, చింతపండు అన్నీ వేసేసినాం కదా. ఇంకొంచెం దగ్గరకు వచ్చినాక, ఇంకొంచెం మగ్గినాక మిక్సీకి పట్టేద్దాం అన్నట్టు సిమ్లో పెట్టేసిన. హై ఫ్లేమ్లో పెడితే ఎక్కడ మాడిపోతుందా అని చెప్పి నాకు భయం వేస్తుంది. అందుకే నేను వంట చేస్తాను మోస్ట్లీ చిన్న లో ఫ్లేమ్ పెట్టే చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి మోని పాపది ప్రింట్అవుట్ ఫోటో తీసుకొని వచ్చిండ్రు బుజ్జి దన్ను. అసలు ఎంత ముద్దుగా ఉంది మోని పాప అందులో క్యాప్ పెట్టుకొని, క్యాప్ అంటారా దీన్ని, హ్యాట్ అంటారు అనుకుంటా. చూడండి ఆమె ఫోటో ఆమెకు చూపిస్తే వెంటనే చింపేస్తుంది, అమ్మో చింపేస్తుంది అని చెప్పి తీసుకెళ్ళిపోయింది. మళ్ళీ వాళ్ళ దగ్గర ప్రింటర్ ఉందంట, సో తీసిండ్రు వాళ్ళు ఫోటో, మస్తు వచ్చింది కదా. Thank you Dhanush, thank you Bujji Moni పాప తీసుకొచ్చినందుకు ఫోటో. అండ్ ఇక్కడైతే నేను చట్నీ మిక్సీకి పట్టేసాను అనమాట. అంటే కొంచెం చల్లారినాకనే పట్టిన, ఇట్లా అయింది చూడండి. కానీ మిక్సీ కూడా కొంచెం పిచ్చి మిక్సీ ఉంది, మాట వినలేదు. కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసిన, నీళ్ళు పోయకపోతే అది అసలు గ్రైండ్ కాలేదనమాట. యాక్చువల్లీ అయితే పోయొద్దు, కానీ ఇంకా పోయాల్సి వచ్చింది అది. అండ్ పోపు పెట్టేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర ఆవాలు, ఎల్లిపాయని దంచి వేసుకున్నా. ఎల్లిపాయ వేస్తే అసలు ఎంత టేస్ట్ వస్తుంది, వెల్లుల్లి వేయంగానే ఆ ఫ్లేవర్ మస్తు ఉంటుంది. అందుకే కొంచెం ఎక్కువనే వేసుకుంటా నేను. తర్వాత ఎండుమిర్చి, పసుపు వేసేసుకున్నాను అనమాట. ఒక దిక్కు అన్నం కూడా పెట్టేసిన, అన్నం కూడా అవుతుంది. వేడి వేడి అన్నంలో పచ్చట్లు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. కానీ చికెన్ కూర కొంచెం మిగిలి ఉండే అనమాట, అది వేసుకోవాలి, అది లేకపోతే అది కూడా వేస్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి పచ్చడిలో పోపు వేసేసిన. వేసినాక ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టు అనిపించింది, నేను రెండు గంటల ఆయిల్ పోసిన, కొంచెం తక్కువ పోయాల్సింది. అయినా మొత్తం కలిపేసేస్తే ఆయిల్ అబ్జర్వ్ అయిపోయింది మొత్తము. అండ్ కొంచెం ఉల్లిపాయ ఇట్లా తరిగి వేసుకున్నాం అనమాట. అన్నము విత్ ఇదేంది బీరకాయ పొట్టు చట్నీ అది వేసుకొని తింటున్నాము నేను మా అక్క అయితే. మా అక్కకి నచ్చిందంట, దాని నాలుకకి మంచిగా అనిపించినట్టుంది, మంచిగా తిన్నది. అండ్ నేను కూడా తినేసిన. తర్వాత ఈ పౌడర్ ఉంది కదా, ఈ డబ్బాలో వేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇది స్టీల్ డబ్బానే, బయట నుంచి అట్లా రంగు ఉంటుంది కానీ స్టీల్ డబ్బా ఇది. ఒక చేతిలో ఫోన్ ఉంది కదా, అందుకే ఇట్లా మెల్లమెల్లగా వేస్తున్నా అనమాట. తర్వాత ఫోన్ తీసి పక్కన పెట్టేసి మొత్తం ఇందులో వేసేసిన. ఒక డబ్బా ఫుల్ అయింది, ఇంక ఇక్కడ పెట్టేస్తున్నా అనమాట. మూత అయితే గట్టిగానే ఉంటుంది, ఎయిర్ పోకుండా మంచిగా ఉంటుంది. టైం చూడండి వన్ ట్వంటీ టూ అవుతుంది, రాత్రి వన్ ట్వంటీ టూ ఇది. మోని పాప మమ్మల్ని అసలు పడుకొని ఇస్తలేదండి, లేచి కూర్చొని ఎట్లా ఆడుకుంటుంది చూడండి, అస్సలు పండుకొనియలేదు. ఆమె ఒక్కతైనా మేము ఇద్దరం దుప్పటి కప్పుకొని పండుకున్నా కానీ ఇంటలేదు. ఇంకోటి చూడండి నా దగ్గరికి వస్తుంది నిద్రలో కూడా. వాళ్ళ మమ్మీ పిలుస్తుంది కదా, అక్కడ పోతుంది, మళ్ళీ వెంటనే నా దగ్గరకు వచ్చేస్తుంది. వన్ థర్టీ అవుతుంది మోన పడుకోమోన పడుకోమోన అన్నా కానీ ఇంటనే లేదు అస్సలు.
లేచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. కిచెన్లో లైట్ వేసి ఉండే అనమాట, వెళ్ళిపోతుంది. లైట్లు బంద్ చేస్తేనేమో మొత్తం డార్క్ అయిపోతుంది, లైట్ వేస్తేనేమో ఈమె లేచి వెళ్ళిపోతుంది. మా ఇద్దరికి చుక్కలు చూపించింది, అస్సలు నిద్రపోనీయలేదండి. అస్సలు అంటే అస్సలు నిద్రపోనీయలేదు మమ్మల్ని, అట్లా చేసిందనమాట. అండ్ ఇదేమో తెల్లారి మా బావ వచ్చేసి ఉండే అనమాట. ఇంకా నేను ఇంటికి వెళ్తున్నా, మా తమ్మునికి కూడా రిపోర్టింగ్ చేయాలంట కాలేజ్లో. సో అందుకని నేను అక్కడ ఉండాలి కదా అని చెప్పి బావ వచ్చేసిండని నేను ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నా. ఇంకా అర్లీ మార్నింగే పోతే జర జల్ది వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి, మళ్ళీ మధ్యాహ్నం పూట అంటే మళ్ళీ లేట్ అవుతుంది, ఎండ కొడుతుంటుందని పొద్దున్నే స్టార్ట్ అయిపోయినా. నేను just one and half day ఉన్నా మా అక్క వాళ్ళ ఇంట్లో అంతే. ఒకరోజు ఈవినింగ్ పోయినా, ఆ రోజు ఉన్న నెక్స్ట్ డే ఉన్నా, నెక్స్ట్ డే తెల్లారే ఇంటికి వెళ్ళిపోతున్నా అనమాట. ఇంకా నేను పోతున్నా కదా, మా మోనగాన్ని జరసేపు ఎత్తుకున్నా, పాపం వాడు నవ్వుకుంటూ ఆడుకుంటుండు. అస్సలు అంటే అస్సలు వదలలేదు నేను పోతుంటే. ఇంకా వాళ్ళ అమ్మకే బాయ్ చెప్పేసేస్తుంది. కానీ నా దగ్గర నుంచి మా అక్క తీసుకుంటుంటే ఒకటే ఏడుస్తుంది అనమాట, ఆపకుండా ఏడుస్తూ ఉంది. పాపం అనిపించింది నాకు, మస్తు బాధ వేసింది, చాలా అంటే చాలా బాధ వేసింది మోని పాపను వదిలేస్తుంటే. ఇంకా తప్పదు కదా. నాకు అసలు రాబుద్ది కాలేదు, ఉందామనుకున్నా ఒక రెండు రోజులు ఉందామని ఒక ఎక్స్ట్రా డ్రెస్ కూడా పెట్టుకొని పోయినుంటి. ఇంకా కానీ మా తమ్ముంది కూడా అక్కడ కాలేజ్ పని ఉండే అనమాట, ఇంకొంచెం పని కూడా ఉందని చెప్పేసి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక వెళ్ళే ముందు జరసేపు ఆడుకున్నాము నా పిల్లతోటి. అస్సలు దాన్ని వదలనికి అస్సలు మనసు రాలేదు. అది చూడండి వాళ్ళ అమ్మకి బాయ్ చెప్తుంది పాపం మా మోనగాడు. నేను ఎంబడి తీసుకుపోతా అనుకుందో ఏమో కానీ వాళ్ళ మమ్మీకే బాయ్ చెప్పేస్తుంది. మా అక్క వాళ్ళ ఇంటికాడనేమో డైరెక్ట్ బస్సులు ఉండవు, ఆడదాకా నడుచుకుంటూ పోవాలి ఆటో స్టాండ్కి. అక్కడ నుంచి ఆటో ఎక్కి చింతలకి పోయి ఆడ బస్సు ఎక్కాలన్నమాట. అంత ఉంటుంది కథ పోవాలంటే. ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయినా. మా పో మమ్మీ పో, మమ్మీ పో, మమ్మీ పో.
దా చిక్కు, దా తల్లి.
బాయ్ చెప్పు. మా అక్క వాళ్ళ ఇల్లు ఇట్లుంటుంది అనమాట. పక్క పక్కనే వేరే పోర్షన్స్ కూడా ఉంటాయి. సో ఈ ఫ్లోర్లో ఉన్న వాళ్ళంతా మంచిగా క్లోజ్ ఉంటారు. మా అక్కకైతే అసలు ఎంత మంచిగా హెల్ప్ చేస్తారు, ఎంత మంచిగా మాట్లాడతారు, ఫుల్ టైం పాస్ అయిపోతుంది మా అక్కకి. మంచిగా ఉంటారనమాట, అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంది.
బాయ్ మమ్మ. ఓకే, సరే సరే, బాయ్ మోనా.
ఇంకా బాయ్ చెప్పి వెళ్ళిపోయినా అనమాట. మా అక్క మోని పాప వాళ్ళు బాల్కనీలోనే ఉండే కానీ ఇక వీడియో కూడా తీయబుద్ధి కాలేదు, స్టాప్ చేసేసి అప్పుడు దాకా వెళ్ళిపోయినా. బాధ బాధ అనిపించింది అంతే. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.